Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఎలా ఉంది సార్?
చాలా బాగా జరుగుతుంది. రెండు, ఎన్నికల సమయంలో సాధారణంగా కార్యకర్తల్ని వెతుక్కోవటం, వాళ్ళని బతిమాలటం, మీరు పనిచేయండి అని అడగాలి. కానీ ఈసారి స్వచ్ఛందంగా మహిళలు సహితం వార్డుల్లో స్వచ్ఛందంగా తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల, వారిస్తున్న సంక్షేమ పథకాల పట్ల ఆకర్షితులై వారంతట వారే ప్రచారం చేయడం జరుగుతుంది.
కూటమి ప్రభావం ఎలా ఉండబోతుంది?
కూటమి కూటమి అంటే అర్థం ఎప్పుడు మనలో బలం లేనప్పుడు, మనం బలహీనమని ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు, మన బలం సరిపోదు శత్రువులను ఎదుర్కోవటానికి అన్నప్పుడు ఎక్కడెక్కడెక్కడే అని పోగు చేసుకుని బలహీనులంతా కలిపి వచ్చి ఏదో చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే ప్రజలు కూటమి అనేది చేస్తున్న కుయుక్తులన్నింటినీ కూడా గ్రహిస్తున్నారు. దానికి చిన్న ఉదాహరణ, నిన్న ఎన్నికల నిబంధనలో ఎక్కడా కూడా ఆన్గోయింగ్ స్కీమ్స్ అంటే అమలులో ఉన్న పథకాలను నిలుపుదల చేయాలి అనే పదం ఎక్కడా లేదు. ఒక రోడ్డు ఈ లెక్కలో ఆర్అండ్బి బ్రిడ్జ్ ఒకటి, ఆర్ఓఆర్ బ్రిడ్జ్ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది ఆల్రెడీ స్టార్టెడ్ ప్రోగ్రామ్, దాన్ని మనం డిస్కంటిన్యూ చేయలేము. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అవ్వాతాతలకు సంబంధించిన పెన్షన్ కానీ కానీ లేదా వైఎస్ఆర్ చేయూత కానీ ఇటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఇస్తున్నారు. వాటిని నిలుపుదల చేయాలని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇతర మిత్రపక్షాలకు సంబంధించిన నాయకులు ఈసీని ఇన్ఫ్లుయెన్స్ చేయటం, దాని మీద మరి ఆ స్కీమ్స్ను కూడా నిలుపుదల చేయడం అనేది దురదృష్టకరమైనటువంటి సాంప్రదాయం. అటువంటి పేద ప్రజల యొక్క, అవ్వాతాతల యొక్క, విద్యార్థుల యొక్క కడుపు కొట్టే పరిస్థితులు, వారి శాపాలు ఎవరైతే దీనికి కారణమో వాళ్ళందరికీ వాళ్ళ శాపాలు తగులుతాయి. తప్పనిసరిగా కూటమి కాదు కదా, ఇంకొక వంద పార్టీలు కలిసినా కూడా ఏమీ కాదు. Y S R C P Congress party, Y S R Congress party ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మళ్ళీ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా పరిపాలన చేస్తుంది.
గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని గారు ఎంత మెజారిటీతో గెలుపు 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 గెలుస్తాడని అభిప్రాయం వ్యక్తం చేయండి.
నా వ్యక్తిగత అభిప్రాయం అయితే కొడాలి నాని గారు దరిదాపు ముప్పై వేల పైచిలుకు మెజారిటీతో గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకు అంటే కొడాలి శ్రీ సాధారణంగా రాజకీయ పార్టీల బలంతో వ్యక్తులు, రాజకీయ నాయకులు పోటీ చేస్తుంటారు. ప్లస్ ఆ వ్యక్తి యొక్క చరిష్మా, ఆ వ్యక్తి యొక్క చారిటీ లక్షణాలు కూడా ప్రజలు గ్రహిస్తుంటారు. నేను పదే పదే చెప్తుంటా, కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు పేద ప్రజలకు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు లేదా ఇతర సమస్యలు వచ్చినప్పుడు ఆయన స్వయంగా ఏదో ఎన్నికల్లో వస్తే ఏదో రెండు వేలు మూడు వేలు ఇచ్చి ఓట్లు కొనుక్కుందామనే పందా కాకుండా, లేదు నేను అమెరికాలో డబ్బు బాగా సంపాదించేశాను, అమెరికాలో డబ్బు అంతా మిగిలిపోయింది, అక్కడ ఆ డబ్బును తీసుకొచ్చి ఇండియాలో చేస్తాను, లేకపోతే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఎవరైతే మా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కోట్లు కోట్లు మూటలు కట్టుకు తీసుకొచ్చేస్తారు, నేను బంగారం ఒక బంగారు బిళ్ళ ఒక వెండి బిళ్ళ ఇచ్చేసి నేను ఓట్లు చేసుకుని మళ్ళీ టికెట్ కొనుక్కుని అమెరికా టికెట్ కొనుక్కుని వెళ్ళిపోదామనే మనస్తత్వం కాదు. పేద ప్రజలకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఆర్థిక సహాయం అందించడంలో ఆయన అందివేసిన చేయ. ఆయన దగ్గర డబ్బు ఉందా లేదా అనేది చూడడం. అవసరమైతే పక్క వాళ్ళ జేబులో ఉన్న డబ్బు తీసుకుని వెళ్ళి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళ అవసరాలు తీస్తారు. కాబట్టి ఇక్కడ గుడివాడ నియోజకవర్గంలో పేద ప్రజల యొక్క గుండెల్లో ఆయన గూడి కట్టుకుని ఉన్నారు. ఆయన తప్పనిసరిగా మళ్ళీ ముప్పై వేలు పైసలకు మెజార్టీతో గెలుస్తారు.
ఓకే. నానిగారితో పాటు రాష్ట్రంలో ఎన్ని స్థానాలు గెలవు?
లాస్ట్ టైం చేసినటువంటి నూట యాభైని నూట యాభై ఒకటి డెఫినెట్గా క్రాస్ చేస్తాం.
నూట యాభై దాటు
నూట యాభై ఒకటి దాటుతాం దాటుతాం
యాభై ఒకటి.
Thank you.
ఒకవేళ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చినా విశేషమేం లేదు.
Why not one seventy?
అంతే, వాళ్ళ ట్రెండ్ అలా ఉంది.
పోయినటువంటి సంగతి అంటే ఏదో ఒక్క నిమిషం, ఏ ఎందుకు మేము నూట డెబ్బై ఐదు నూట యాభై ఒకటి దాటుతామని అంత ధైర్యంగా చెప్పగలగటానికి తెలుగుదేశం విధానం, మా పార్టీ విధానం రెండు రకాలు. మా పార్టీ విధానం పేద ప్రజల యొక్క సంక్షేమం, పేద ప్రజలు ఆర్థికంగా ముందుకు రావడం, తద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందడం. తెలుగుదేశం ఏదన్నా తినే తినే నోటికాడి కూడిని తీసేయటమే తెలుగుదేశం యొక్క లక్షణం. మరి అదే విధానంలో ఈరోజు పేద ప్రజలకు అందవలసినటువంటి పెన్షన్లు ఆపేయటం, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించడానికి ఈసీకి నిమ్మగడ్డ రమేష్ అనే ఆయనతోటి, నిమ్మగడ్డ వెంకటేశ్వరతోటి ఒక పిటిషన్ వేయించడం, ఇవన్నీ కూడా చిల్లర పనులు, చిల్లర పనులు చేయడం ద్వారా ప్రజల్లో ఒక అనూహ్యమైనటువంటి మార్పు వచ్చింది. ఎన్నికల నాడు ముందు ఒకట ఒకప్పుడు ఉంటే ఈరోజు ఎన్నికల సమీపించే కొంది తెలుగుదేశం పనులే మా విజయానికి మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లు రావడానికి కూడా కారణం. ఓకేనా?